హాయ్ అండి, అందరికీ నమస్తే. మా మడి ఇట్లా రోగం పడింది కొంచెము కొంచెం వారకల్లా ఇట్లా పురుగు వచ్చే పురుగు వచ్చి ఇట్లా కాడలు కొరికేసి ఇట్లా వంగిపోయి ఉన్నాయి. దీనికి ఏ మందు కొట్టినామో చూడండి, నిన్ననే కొట్టింది. చూడండి ఎట్లా పడిపోయినాయో చూడండి. దీనిని నివారించడానికి ఏ మందు వాడాలో చూపిస్తాను ఇప్పుడు. బలం వచ్చేదానికి, పంటకు బలం వచ్చేదానికి, గ్రోతింగ్కి చూడండి ఆట్రాకాల్ మరియు సప్లీస్. ఇది వచ్చేసి ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. ఇవి లీటర్కి లీటర్కి ఒక బాటిల్ కలుపుకోవాలి. చూడండి, ఏ పంటకైనా కొట్టుకోవచ్చు ఇది. విటమిన్స్, క్యాలరీస్ చాలా ఉంటాయి. అలాగే చూడండి, పురుగు చూపిస్తాను. పురుగు ఇంత పురుగు చూ పురుగు కనపడుతుందండి మీకు. ఇలా పురుగు పడకుండా ఈ మందు కొట్టుకోవాలి. అన్నీ మిక్స్ చేసేసి లిక్విడ్స్ రూపంలో స్ప్రే చేసేయాలి. చూడండి, దీని ప్రైజెస్, యూజెస్ అన్నీ దీంట్లో ఉంటాయి చూడండి. మందులు మాత్రం పిల్లలకు చాలా దూరంగా ఉంచండి, వాళ్ళకు అందకుండా పెట్టండి వీలైనంత వరకు. చూడండి, మందులు బాగా చూసుకోండి. పురుగు పడిందంటే వెంటనే దాన్ని గమనించి మనం దానికి సరిపడ మందులు తెచ్చి కొడితేనే పంట వస్తుందండి. లేకపోతే చూడండి, ఇక్కడ ఒక విధంగా ఉంది పంట, చూడండి ఇక్కడ ఒక విధంగా ఉంది. దాని యొక్క యూజ్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఎవరికైనా వి యూజ్ అయితే షేర్ చేయండి ఈ video. Thank you for watching.